Hi, I'm stand with Allu Arjun. ఎందుకంటే పొద్దున్న లేస్తే రాత్రి అర్ధరాత్రి total twenty four hours last twenty five days నుంచి అల్లు అర్జున్ అల్లు అర్జున్ అల్లు అర్జున్. అసలైన నేరగాళ్ళు హ్యాపీగా తప్పించుకుంటున్నారు. తిండికి గతి లేక, అదేవిధంగా ప్రభుత్వం మీద ఆధారపడి భోజనాలు చేస్తే గురుకులాల్లో చిన్నపిల్లలు చనిపోతున్నారు. ఇలాంటి సమస్యల గురించి ఎవరు మాట్లాడడానికి ముందు రాకపోగా అల్లు అర్జున్ జపమే చేస్తున్నారు. అల్లు అర్జున్ నేరగాడా, క్రిమినలా, క్రిమినల్ ఇంటెన్షన్తో ఏమైనా చేశాడా? పనికి మాలిన వాళ్ళంతా పనిగట్టుకుని, అంటే అల్లు అర్జున్ పేరు ఎత్తితే కానీ వీళ్ళకి వీళ్ళ న్యూస్ ఛానల్స్ కానీ వీళ్ళ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఎవడు చూడడు, దేకడు. అల్లు అర్జున్ ఎపిసోడ్ అయిపోతే మళ్ళీ అంతా బిచ్చగాళ్ళే, ఏ సబ్జెక్ట్ వెతుక్కోవాలా, ఏది గెలుక్కోవాలా అని వెతుక్కుంటూ ఉంటారు. ఇంకోటి, ఈ మధ్య తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆంధ్ర తెలంగాణ డివిజన్ అనేది ఎవడు మాట్లాడలేదు. చాలా సిన్సియర్గా అందరినీ welcome చేశారు. ఎందుకంటే అందరినీ welcome చేయాల్సిందే అది. ఓకే, అప్పుడు ఉద్యమం జరిగే టైంలో అది భావోద్వేగం కోసం, ఆ ఉద్యమ ప్రణాళిక కోసం అలా చెప్పింది, కానీ దాన్ని ఆచరించే అర్హత ఎవరికి లేదు. అల్లు అర్జున్ ఎపిసోడ్ పట్టుకొచ్చి ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళు అని కొంతమంది పనికి మాలిన వెధవలు సొసైటీలో పుట్టుకొచ్చారు. అంటే ఉన్నారు, అలా భావజాలం అలా ఉంది. అలా పొలిటికల్ మైలేజ్ కోసం, ఇంకో వేరే వాళ్ళని రెచ్చగొట్టడం కోసం, అలాంటి భావజాలం ఉన్న వాళ్ళందరినీ ఏకం చేయడం కోసం వీళ్ళు పనిన కుట్ర. ఈ కుట్రలో నిజమైన తెలంగాణ వారు ఎవ్వరు కూడా ఈ కుట్రలో భాగం కాడు. I'm stand with Allu Arjun again. Allu Arjun ఏ తప్పు చేయలేదు, అతను పూర్తిగా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు, అంత డబ్బు ఇచ్చాడు. ఇంకో రకంగా మాట్లాడాలంటే ఆ కుటుంబ ఆ కుటుంబాన్ని కూడా చాలామంది ప్రశ్నించవచ్చు వాళ్ళు చేసిన పనికి. కాకపోతే ఇక్కడ మానవతా దృక్పథంతో అల్లు అర్జున్ రెస్పాండ్ అయ్యాడు, అంత డబ్బు ఇచ్చాడు. ఒకవేళ స్పెసిఫిక్గా ఆంధ్ర తెలంగాణ అనేది ఎక్కడైనా ఈ డిస్క్రిమినేషన్ అనేది ఎక్కడైనా మీరు పనిచేసే సంస్థలు కానీ లేకపోతే మీ టీంలో కానీ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, దాన్ని స్పెసిఫై చేసి ఏదైనా ఎస్కలేట్ చేసుకోవాలి. కానీ టోటల్గా స్టేట్కి దాన్ని ఆపాదించేసి అందరూ అలాంటి వాళ్ళే, వాళ్ళందరూ వెళ్ళిపోవాలి అని చెప్పు చెప్పే హక్కు ఎవరికి లేదు. ఇన్ఫ్యాక్ట్ నేను పక్కా తెలంగాణ వాదిని, నేను చాలా ఫేస్ చేశాను. కానీ దాన్ని గ్రావిటీ ఎంత ఎంత ఉంది, ఏమిటి, అది రియల్గా అది వాళ్ళు చేసిన తప్ప కాదా, ఒక్కొక్కసారి వాళ్ళ విచక్షణ వదిలేయడం, లేకపోతే దాన్ని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడం అనేది నేను చేస్తూ వచ్చాను. కానీ స్పెసిఫై చేసి ఎస్కలేట్ చేయడమే దీనికి ఉన్న మెకానిజం. అంతేగాని ఆంధ్ర వాళ్ళు ఇక్కడ ఉండకూడదు, ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోండి, మా డబ్బులు తీసుకుంటున్నారు, ఎవడెలా మన్నాడు సినిమాకి మిమ్మల్ని మిమ్మల్ని సినిమా చూడమని అల్లు అర్జున్ ఏమన్నా బొట్టు పెట్టి పిలిచాడా? మీరు ఫ్యాన్స్ కాబట్టి అతను రావడం వల్ల కొంతమంది ఎక్కువ క్రౌడ్ వచ్చారు కాబట్టి దాన్ని రెస్పెక్ట్ చేస్తూ అతను రెస్పాండ్ అయ్యాడు.
అతని మీద డబ్బుల కోసమే కేసు పెట్టారు. ఎందుకంటే పోయిన ప్రాణం తిరిగి రాదు, ఏమీ చేయలేము, గడిచిపోయిన ఒక క్షణాన్ని మనం వెనక్కి తీసుకురాలేము. కాబట్టి ఇదంతా ఇంటెన్షనల్గా దీన్ని పొలిటికల్ డైమెన్షన్స్ తీసుకొచ్చి అతన్ని హెరాస్ చేసి డబ్బులు లాగాలి, ఇది ఒకటే ఇంటెన్షన్. లేకపోతే అతనికి ఇంకేముంది, ఏం చేశాడని అతనికి శిక్షించడానికి. సో కాబట్టి ఈ ఆంధ్ర తెలంగాణని స్టేట్ వైడ్గా చేయకండి. మీ సమస్యలు ఉంటే మీరు మీరు పరిష్కరించుకోండి. మీరు మీ పొలిటికల్ మైలేజ్ కోసం రెండు రాష్ట్రాల మధ్య గొడవలు పెట్టకండి. ఎందుకంటే గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఈ సబ్జెక్ట్ ఎవరు టచ్ చేయలేదు. ఈవెన్ ఉద్యమం టైంలో బీఆర్ఎస్ వాడినా దాన్ని మళ్ళీ టచ్ చేయలేదు. ఎందుకంటే చాలా డ్యామేజ్ అవుతుంది స్టేట్కి, తెలంగాణ స్టేట్కి చాలా డ్యామేజ్ అవుతుంది. అది ముఖ్యమంత్రి గారు కూడా అర్థం చేసుకొని వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు మాట్లాడే ఈ మాటల్ని తీవ్రంగా ఖండించాలి. ఆయన అసెంబ్లీలో.